Hello peoples, welcome to my channel. ముందుగా నా వెయిట్ చూసేయండి. నా వెయిట్ చెక్ చేసుకొని మార్నింగ్ మార్నింగ్ లేవగానే నా జ్యూస్ మెయిన్ తెల్లబయలు తింటాను పరగడుపుకుని. తర్వాత జ్యూస్ చేసుకుంటున్నా. తర్వాత ఇది గ్రీన్ టీ చేశానండి. జ్యూస్ కూడా చూపిస్తా. గ్రీన్ టీ ఎలా చేయాలంటే త్రీ గ్లాసెస్ వేసుకుని one spoon green tea powder వేసుకొని మరిగించేసి, మరిగిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. దాంట్లోకి నిమ్మకాయ పిండుకొని వడగట్టుకుని గోరువెచ్చగా ఉండగానే తాగేయడమే. అలాగే జ్యూస్ ఎలా చేసుకోవాలంటే carrot be carrot beetroot cut చేసుకొని, ఉసిరికాయ కూడా కట్ చేసుకుని నేను దంచుకొని రసం తీసుకున్నా. చూడండి ఎంత రెడ్గా ఉందో జ్యూస్. కాసిన్ని వాటర్ వేసి తర్వాత నల్లికాయ జ్యూస్ వేసి తాగేయడమే ఈ డ్రింక్. తర్వాత డ్రై ఫ్రూట్స్ తినేసి మంచిగా ఇవి కూడా ఓవర్ నైట్ నానపెట్టేసి ఉంటానండి. ఓవర్ నైట్ నానపెట్టిన తర్వాత మార్నింగ్ తీసుకుంటాను. తర్వాత నా నేను ఇప్పుడు ఒకే పూటే తింటానని మీకు తెలుసు కదా. డే వన్లో మార్నింగ్ మాత్రం తింటా ఉన్నా. తర్వాత ఏమన్నా ఫ్రూట్ తినేసి డే అంతా కంప్లీట్ చేసేస్తాను. అందుకని మష్రూమ్ హెల్దీ ప్రోటీన్ ఫుడ్డే తినడానికి ట్రై చేస్తాను. మష్రూమ్ కర్రీ చేస్తాను. ఇక్కడ కట్ చేసుకుని కర్రీ కూడా ఎలా చేయాలో చూపించేస్తా, చూసేయండి. ఆయిల్ లేకుండా ఎలా చేస్తాను అనేది. మంచిగా ఇవి నేను ఫోర్ పీసెస్ కట్ చేసుకున్నా, మీరు వన్ పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు. మధ్యలో మాత్రం కటింగ్ చేసుకోవచ్చు మీరు కావాలంటే. మసాలా రెడీ చేసుకుందామండి. ఏమేమి కావాలో ముందుగా కొబ్బరి తురిమి వేసుకోండి, మిక్సీ మంచిగా వస్తుంది కాబట్టి నేను తురిమి వేసుకుంటున్నా. తర్వాత ఆని తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి, ఒక ఆనియన్ వేసుకోండి. అలాగే ధనియా పౌడర్ త్రీ టేబుల్ త్రీ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకున్న, టమోటో త్రీ కట్ చేసుకొని త్రీ టమోటో వేసుకున్న, తెల్లబయలు వేసుకున్న, ఉప్పు వేసుకున్న, కొత్తిమీర ఉంటే మీరు కొత్తిమీర వేసుకోవచ్చు. ఇలా వచ్చింది చూడండి. ఇది మంచిగా ఇప్పుడు ఆయిల్ వేసి ఆనియన్ కట్ చేసి మంచిగా రోస్ట్ అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి ఇది. అలాగే తొందరగా రోస్ట్ కావాలంటే ఉప్పు వేసుకొని సాసులు జీలకర్ర వేసుకోండి. మంచిగా రోస్ట్ అయిన తర్వాత మసాలా వేసి కాసి ఇది ఒక చిన్న మంట పైన హాఫ్ అన్ అవర్ ఉడికితే చాలా బాగుంటుంది మసాలా. మీకు టైం లేదనుకుంటే కుక్కర్లో వేసి ఒక ఐదు విజిల్ వేపించి తర్వాత మష్రూమ్ వేసి మళ్ళీ ఒక ఐదు త్రీ విజిల్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది. మష్రూమ్ కర్రీలోకి మన టిఫ్ జొన్న రొట్టి చేసుకుంటున్నానండి. Full healthy food. ఎలా చేసుకోవాలో కూడా చూ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. గ్యాస్ పైన హాఫ్ గ్లాస్ కాఫీ గ్లాస్ పెట్టేసి ఉప్పు వేసుకొని బాగా మంచిగా మరిగిన తర్వాత పౌడర్ అది వేసుకొని మంచిగా కలుపుకోవాలి వాటర్ వేసుకుంటా. చపాతీ కూడా ఎలా తిక్కాను చూడండి, ఇలా ఎంత బాగా వచ్చేసిందో చపాతీ. నాది అప్పుడు సాఫ్ట్గా ఉంది, అందుకు నేను పిండేసి ఇంకొకసారి ఉండ చేసుకున్నానండి. అది ఇప్పుడు సూపర్గా వస్తుంది చూడండి. ఇలా ఇలా వచ్చేస్తుంది నీట్గా. మనం ఎప్పుడు చపాతీని తిప్పే బదులు దాన్ని పీటని తిప్పితే ఈజీగా పగిలిపోకుండా ఇరిగిపోకుండా వస్తుందండి. మెయిన్ ఇరిగిపోదు, అంతే సింపుల్. కాల్చుకునేది ఆయిల్ కూడా వేసుకోలేదు ఇక్కడ, మళ్ళీ ఆయిల్ వేసుకున్నాను అనుకున్నారు. Super healthy juice. నేను జ్యూస్ మీకు అప్పుడు చూపిస్తాను, కానీ నేను టిఫిన్ తర్వాత చేసేసి అవి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి తాగి మీరు అలాగే అన్నీ ఒకేసారి కింద తీసుకునేసారు. మీరు నా డైట్ ఫాలో అవుతారని కాదు చెప్తున్నా, నేను అలా చేశానని. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ సబ్స్క్రైబ్ మీ లైక్ నాకు ఎంతో ముఖ్యం. అలాగే నేను ఏడు శనివారాల వ్రతం చేసుకోవాలనుకుంటున్నా, ఇంకా అనుకుంటున్నా, చూద్దాం. పీరియడ్స్ డేట్ కాబట్టి పీరియడ్స్ అయిపోయిన తర్వాత చేసుకోవడానికి ట్రై చేస్తా ట్రై చేస్తా కంపల్సరీగా. ఆ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటా నా ఛానల్లో. ఇక్కడ వాటర్ ఏంటివో మర్చిపోయి.
తర్వాత టూ ఎగ్స్ ఉడకబెట్టుకొని మంచిగా అవి కూడా మంచిగా మధ్యాహ్నానికి తినేసా. ఇంతే నా ఫుడ్. ఇంకా నైట్ ఇంక ఫుడ్ తినకుండా పనుకునేసా. గ్రేప్స్ ఉంటే కొన్ని గ్రేప్స్ కూడా తిన్నాను. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ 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 మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. లాస్ట్ గ్రేప్స్తో కంప్లీట్ చేసేసా. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye. నా ఛానల్ పైన కన్నేసి ఉంచండి. నెక్స్ట్ వీడియోతో ఎప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను నా ఛానల్లో నా డయట్ జర్నీని. Bye bye.